ఏదైనా రోగం వస్తే దానికి కరెక్ట్ మందేయాలి. జ్వరానికి తలకాయ నొప్పి గోలేసుకొని తలకాయ నొప్పికి జ్వరం గోలేసుకుంటే కాదు కదా. రోగం ఏందో కరెక్ట్గా దొరకబట్టి దానికి కరెక్ట్ మందేసినప్పుడే అది తక్కువ అవుతుంది. ఏండ్ల సంది తిప్పలు పెడుతున్నదైనా నిమిషాల్లో మాయమైతుంది. ఇప్పుడు మన రేవంత్ సార్ సర్కారు వాళ్ళు కూడా అసొంటిదే ఓ ప్లానింగ్ వేసిండట. రాష్ట్రంలో చాలా రోజుల సంధి భూముల కొట్లాటలు అవుతున్నాయి. ఈ నడుమ కొట్లాటలు ఇంకింత పెరిగినాయి. కేసీఆర్ సార్ కుర్చీలో కూర్చున్నాక భూముల కొట్లాటలు పెంచిండని కాంగ్రెస్ వాళ్ళు చాలా రోజుల సంధి అంటున్నారు. దీనికి షేయిపాటి సర్కారు వాళ్ళు మంచి ఉపాయం చేసిండట. భూముల రేట్లు పెరుగుతూనే కొట్లాటలు అవుతున్నాయని రేవంత్ సారు దొరకబట్టిండని అలా మనుషులు అంటున్నారు. దానికి మందేసే పనిలో ఉన్నారని చెప్తున్నారు. రేట్లు పెరుగుడుతోని కొట్లాటలు అవుతున్నాయి కాబట్టి రేట్లు తగ్గేటట్టు చేస్తే అయిపోయే. గందుకే కుర్చీలో కూర్చున్న కాంచెల్లి సారు అదే పనిలో ఉన్నారని తెలిసిన వాళ్ళు అంటున్నారు. అంటే ఏం చేయాలి? పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలు చేసే వరకు భూముల రేట్లు మస్తు పెరిగినాయి కాబట్టి వీటిని తక్కువ చేయాలి. అప్పట్లో సారే చెప్పిండు కదా జిల్లాలు తక్కువ చేస్తానని. ఇక కొన్ని జాగల్లా కొత్త కంపెనీలతోని భూముల రేట్లు పెరిగినాయి. ఆ వీటిని బీకేస్తే రేట్లు తక్కువ అవుతాయి. గందుకే ఎమ్మడే ఈ పనులు చేసి రాష్ట్రంలో భూముల కొట్లాటలు హత్యలు బంద్ అయ్యేటట్టు చూడాలని సోషల్ మీడియాలో ఉండేటోళ్ళు రేవంత్ సార్ను కోరుతున్నారు. పోలీసోళ్ళు మా మీద కేసులు పెట్టే పనిలా మస్తు బిజీగా ఉన్నారు. ఈ వీటిని ఆపుడు వాళ్ళతోనే అయ్యేటట్టు లేదు. గందుకే మీరు జల్దిన జిల్లాలు బీకేసి కంపెనీలు ఎల్లగొట్టి ఈ కొట్లాటలు బంద్ చేయాలని వేడుకుంటున్నారు.